నేను మొన్నటి వరకు జనసేన పార్టీ సమన్వయకర్తగా ఉన్నాను. కన్నా లక్ష్మీనారాయణ గారు కూటమి అభ్యర్థిగా ఇక్కడ ఎంపిక కాబడ్డారు. ఈ మధ్యలో కొన్ని కొన్ని సమస్యల వలన కొంత గ్యాప్ వచ్చింది మాట వాస్తవం. ఈరోజు శ్రీనివాస్ గారు, కన్నా లక్ష్మీనారాయణ గారు బాబు గారితో మాట్లాడి రేపు భవిష్యత్తు గురించి, ఈ ఆంధ్ర రాష్ట్రం గురించి, ఈ సైకో ముఖ్యమంత్రి పోవాలి, దీని ప్రాధాన్యత ఏంటి, దీనికోసం మీరు కష్టపడి పనిచేయండి, రేపు రాబోయే రోజుల్లో ఎన్డీఏ ప్రభుత్వం వస్తుంది, రేపు భవిష్యత్తు అంతా మనదే అని చెప్పడం జరిగింది. రాష్ట్రాభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని మా పవన్ కళ్యాణ్ గారు కూడా ఎన్నో త్యాగాలు చేశారు. ఆయన త్యాగాలకు కూడా మేము కూడా అనుసరిస్తూ ఈరోజు నేను కూడా నా నామినేషన్ విత్డ్రా చేసుకొని, గతంలో కూడా చెప్పాను, ఎప్పుడో చెప్పాను, నేను ఏ మీటింగ్లో కూడా చెప్పాను, ఎవరైతే ఉమ్మడి అభ్యర్థి అవుతారో కన్నా లక్ష్మీనారాయణ గారు అయ్యారు ఉమ్మడి అభ్యర్థిగా, నేను పల్లకి మోస్తానని చెప్పాను. ఆ రోజే చెప్పాను, ఈ రోజు కూడా చెప్పాను. మా మధ్య కొన్ని మనస్పర్ధలు ఉన్నాయి, వాటన్నింటినీ కూడా కూర్చొని మాట్లాడుకొని తొలగించుకున్నాము. రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా నన్ను ఆయన సముచితంగా చూస్తానని, ఆయనతో పాటు కలుపుకొని పోతానని చెప్పేసి శ్రీనివాస్ గారి దగ్గర అందరి దగ్గర కూడా చెప్పడం జరిగింది. ఈ విధంగా ఆయన నన్ను కలుపుకొని పోయినందుకు కూడా కన్నా లక్ష్మీనారాయణ గారికి, శ్రీనివాస్ గారికి కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను.